ఎన్న జిన్న నిన్ను.
ఏయ్ ఏ కాసులు మాట మారుస్తున్నావేంటి? నేను ఒప్పుకుంది మొత్తం ట్రూప్ వస్తామని, ఆవిడొస్తే చాలంటావేంటి? You are playing games with me, you are playing games with me.
Don't say like that. నేను ఎవరండి? ఎవరు? నేను మీ మనిషిని. వాళ్ళతో పోరాడాను, వద్దు అన్నారు, పోరా అన్నారు. వద్దు, అమ్మాయిని పంపించేద్దాం, మనం వెళ్ళొద్దు.
Nonsense. Foreign tours అన్ని క్యాన్సల్. మిస్టర్ పుండరీకాక్ష సార్, ఆ ఊటీ ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేయండి.
నువ్వు ఉండవయ్యా బాబు, పార్లర్ నన్ను ఊరేస్తారు.
దరిద్రం వదులుతుంది. హలో
అదే, అదే.
పోనీ ఒక పని చేయండి, నా రెమ్యునరేషన్ ఉంది కదా, అందులో ఆయన కూడా ఒక టికెట్ వేయండి.
హలో, ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? వాళ్ళు కాదు, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. ఆ మాత్రం టికెట్ నేను కొనుక్కోలేనా?
ఏమండి, పరాయి కాదండి మిమ్మల్ని తీసుకెళ్లేది, మీ భార్యగా.
నువ్వేంటే తీసుకెళ్ళేది? నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు.
బాబు బాబు, ఈవిడ ఫోటో ఎంతేసి ఇన్ని టికెట్లు అమ్మేశాను. ఓ కావాలంటే బాబు ఇదిగో నెక్స్ట్ తానాకి I will recommend you and take you.
A mister, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? You are insulting me.
ఏమండి ఏమండి నా మాట వినండి.
You know, you are insulting me.
నేను ఫారెన్ వెళ్తే మన కంపెనీకి మంచి పేరు వస్తుంది.
Shut. ఇలాంటి ముష్టితో వచ్చే పేరు నాకు అక్కర్లేదు.
అవునండి, అవును, మీరు ఏదైనా పాడు చేయడమే కానీ బాగు చేయరు.
ఎందుకంటే కంపెనీని మూసేస్తాను. అవును, ఏమైనా అనుకో.
Thank you dear audience. ఇంతవరకు మీరు ఎన్నో కథలు చదివి ఉండొచ్చు, ఎన్నో సినిమాలు సీరియల్స్ కూడా చూసి ఉండొచ్చు. కానీ ఇది కథ కాదు, భార్యాభర్తల జీవితం. ఇప్పుడు సమాజంలో మూడు వర్గాలకు చెందిన మూడు ఇంపార్టెంట్ కపుల్స్ ని మీ ముందుకు ఇన్వైట్ చేస్తున్నాను. Honourable minister mister Guravayya Chowdary,
And Shrimati Sati Leelavathi.
inter caste marriage చేసుకుని సంచలనం సృష్టించిన నిజం పత్రికాధినేత mister Wilson,
And Shrimati Chaturvedula Kamakshi.
తమ మ్యూజిక్ ఆల్బమ్స్ తో మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా సంచలనం సృష్టించిన the most glamorous couple of the show, ఒకరికి ఒకరు మిస్టర్ ప్రశాంత్
And Shrimati Nirmala.
Minister గారు, భార్యాభర్త అంటే అర్థం ఏమిటండి?
<laughs> ఈ ప్రోగ్రాం చూస్తున్న ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం. ఏమన్నా తప్పుడు స్టేట్మెంట్ ఇస్తే క్షమించాలి. భార్య అంటే భార్య అంటే ఓటరు, భర్త అంటే ఎమ్మెల్యే, ఈ రెండింటి కాపురమే అసెంబ్లీ.
మైకు ముందెట్టుకో.
మేడం, మరి మీరు?
భర్త అంటే పొయ్యి మీద ఉడికే కూర, భార్య అంటే కలిపే గరిట. రుచి చూడకుండా కూర వండుతుంది, అదే చాగం అంటే.
విల్సన్ గారు, మీరేమంటారు?
భార్య అంటే నా దృష్టిలో న్యూస్ పేపర్.
మరి మీరు? భర్త అంటే దాని దుంపదగ, దాని మీద గుద్దే మ్యాటరు.
మిస్టర్ ప్రశాంత్, మీరు ఇప్పుడు చెప్పబోయే సమాధానం వీటన్నిటికన్నా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని మా బాబు టీవీ ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
భార్య భర్త అంటే అర్థం ఏమిటి?
చెప్పండి చెప్పండి.
తెలీదు.
తెలీదు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
కుమ్మాడు.
రే, టూరింగ్ టాకీస్ లాగా ఏలేంద్రా? వాళ్ళంటే ఇంటి ఓనర్లు, టీవీ చూసారంటే అర్థం ఉంది. పనోళ్ళు, మీకు టీవీ ఏందిరా?
అమ్మగారు పెట్టిన మనుషులు కదా, పొగరు.
ఏ నెత్తి మీద కొండమ్మాయి, తగ్గి మాట్లాడు.
మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఈ ఇరుపులేయో అయ్యగారు మ్యూజిక్ వరంలో చూపించు. ఈ హౌస్ ఏరియా అమ్మగారిదే.
పాత మిలీనియం పోయింది, కొత్త మిలీనియం టూ థౌజండ్ వచ్చింది. పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి ఎవరో చెప్పండి మినిస్టర్ గారు.
ఇంకెవరు, మా సీఎం గారే.
మరి మీకు మేడం?
మా సీఎం గారు భార్య.
మీకు?
Nelson Mandela.
కాదు, శంకరాభరణం శంకర శాస్త్రి.
మండేలా.
శాస్త్రి.
పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి. సర్లేండి, జీరో మార్కులతో ఉన్నారు కదా.
ఆగండి, ఈ మిలీనియంలో అందరికంటే గొప్ప వ్యక్తి ఎవరో తెలుసా?
ఎవరు?
నేను.
మరి ఆయన?
ఆయన నన్ను చేసుకున్నారు కాబట్టి నేను గొప్ప వ్యక్తిని అంటున్నాను. ఈ కొత్త మిలీనియంలో టూ థౌజండ్ కి మూడు సున్నాలున్నాయి. ఆ సున్నాల పక్కన రెండుంటేనే వాటికి విలువ. నా పక్కన నా భర్త ఉంటేనే నాకు విలువ.
ఫెంటాస్టిక్ Nirmala.
ఆగండి. భార్యాభర్తలు కలిసి ఉండాల్సింది ప్రమాణాలతో కాదు, ప్రాణాలతో. నేను నా భార్యను చాచి లంపకాయ కొట్టినప్పుడు నేనేం తప్పు చేశానని ఆలోచించగలిగేదే భార్య.
నేను నా భర్తని చీయని చీదరించుకున్నప్పుడు నేను ఆవిడనేం బాధ పెట్టానా అని ఆలోచించేవాడే భర్త. భార్యాభర్తలకు అర్థం ఏంటో తెలుసా? భర్త ప్రాణమైతే భార్య ఊపిరి.
వాళ్ళ జీవితాశయం ఏంటో తెలుసా? ఒకరి కన్నీరు ఒకరు చూడకూడదు, ఒకరి చావు ఒకరు చూడకూడదు. మళ్ళీ జన్మంటూ ఉంటే భార్యాభర్తలుగానే పుట్టాలి, భార్యాభర్తలుగానే బతకాలి. శరీరాలుగా చనిపోయినా మనసులుగా బతకాలి. అలా బతకడమే జీవితం. Without affection there is no meaningful relation between husband and wife.
The greatest answer of the millennium. Come on. భార్యాభర్తలు అంటే ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్లే కాదు, తమ సమాధానాలతో భార్యాభర్తల మధ్య ప్రశ్నలే లేకుండా చేసేవాళ్ళు. The greatest couple of the Babu T V, ఒకరికి ఒకరు Mister Prashanth and Nirmala. Come on, I say.
Silence.
భార్యకి భర్తే బహుమతి.
భర్తకు భార్య బహుమతి. ఒకరికొకరం చాలు, ఇంకే బహుమతి మాకు అక్కర్లేదు. You keep it, మీరే ఉంచుకోండి. Let's go.
వీళ్ళు మ్యూజిషియన్సే కాదు, రొమాంటిక్ మెజిషియన్స్ కూడా. ఏం అండర్స్టాండింగ్, ఏం ఎఫెక్షన్.
ఒరే సచ్చినాడా, వాళ్ళు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలురా.
ఓయ్
ఇప్పుడు ఇక్కడికి వస్తారుగా చూడు, వాళ్ళ ఒరిజినల్ కథ తెలుస్తాది.
ఆ
నేను ఒప్పుకోనండి, మీరేం చెప్పినా నేను ఒప్పుకోను.
Oh my, you are eating up my brain.
ముందు నేను అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఇది మార్కెట్ లో పాపులర్ అయిన ఆల్బమ్, my own composing, అవునా కదా? మరి ఇందులో క్రెడిట్స్ అని మీ వేలు వేసుకున్నారేంటి?
ఏ నిమ్మో, మన స్టాఫ్ సెక్రటరీ బై మిస్టేక్ నా పేరు పెట్టేశారు. వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకు లేని ఊరుకున్నాను.
లేదండి, మీరన్ని ప్లాన్ చేసి చేస్తున్నారు, నాకు తెలుసు. మనం మనం గ్రేప్ గార్డెన్ తీసుకున్నాం కదా, అది నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నాను. మీ పేరు మీద చేయించుకున్నారేంటి?
అవును, నా పేరు మీద అయితే అవసరానికి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున ఏదైనా లోన్ కావాలంటే it will be useful.
నేను కూడా సంపాదిస్తున్నాను.
Oh yes, you're also earning. Okay okay, ఇక నుంచి మన మధ్య అంతా separate. Will separate. You be on your own, I be on my own. Will separate separate separate.
Okay, separate.
బాబ్జీ, నిన్న మా మమ్మీ డాడీ మమ్మల్ని ఎంజిఎం వండర్ వరల్డ్ తీసుకెళ్లారు. పెద్ద నీటి ఏనుగును చూశాను. బోల్డ్ అని గేమ్స్ కూడా ఆడాం. మేం కూడా మా అమ్మ నాన్నలతో ఎగ్జిబిషన్కి వెళ్ళాం. అక్కడ చాలా చూసాం. చిన్న ట్రైన్ కూడా ఎక్కాం.
దివ్య, నిన్న మేము మమ్మీ సినిమాకి వెళ్ళాం.
అమ్మో, భయమే లేదా?
భయం ఎందుకే, నేను మా మమ్మీ డాడీ మధ్యలో కూర్చున్నాను.
ఒరే పాపం, చింటూ వాళ్ళ పేరెంట్స్ కి ఎప్పుడు ప్రోగ్రామ్స్ అంట, ఇంట్లో ఉండరంట మా డాడీ చెప్పారు. ఒరే చింటూ, మీకు బోరుగా ఉండదా పాపం? అక్క, మనం కూడా కొంచెం మసాలా వేయాలి. ఒరేయ్, మా అమ్మ నాన్న మాకు టీవీ సెల్ ఫోన్స్ కొంటున్నారా. ఇక్కడ మేం మాట్లాడితే అక్కడ వాళ్ళకి కనపడతాం, అక్కడ వాళ్ళు మాట్లాడితే ఇక్కడ మాకు కనపడతారు. దాంట్లో నుంచి కిస్సులు కూడా ఇస్తారు. కావాలంటే నేను స్వీట్లు కూడా ఇస్తారా? ఎస్, ఇండియాలో ఈ సెల్ ఫస్ట్ టైం కొంటుంది మేమేరా. చింటూ, వీళ్ళ కటింగ్ ఇవ్వాలక్క. మా అక్క నేను రావడానికి మా డాడీ మాకు మినీ హెలికాప్టర్ కొంటున్నారు. అది డైరెక్ట్ గా మా మేడ పైన దిగిపోద్ది. నేను మా అక్క రోజు కాన్వెంట్ కు వచ్చేస్తాం కదా, అక్కడ మా అమ్మా నాన్న మమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నారు. అందుకే మా మ్యూజిక్ వరల్డ్ పక్కనే చిన్న కాన్వెంట్ పెట్టాలనుకుంటున్నాను రా.
Your mummy daddy is really great.
Yeah great.
ఒరే చింటూ, ఎందుకురా వాళ్ళ దగ్గర అన్నబద్దాలు చెప్పావు?
మనల్నంటే ఊరుకోవాలా, అందుకే ఇచ్చా కలర్.
ఏమైనా నువ్వు అన్నది నిజమై అమ్మ నాన్న అలాగే ఉంటే ఎంత హ్యాపీగా ఉంటదిరా.
చాలా హ్యాపీగా ఉంటదక్క.
ఒరే చింటూ, మనం పుట్టాక అమ్మా నాన్న ప్రశాంతంగా ఉండడం ఇదే ఫస్ట్ టైం.
ఈ మూడ్లో ఉండగానే అమ్మా నాన్నలతో రేపు నీ బర్త్డే పార్టీ గురించి మాట్లాడేద్దామే.
అలాగే.
ఏమయ్యా పెద్ద మనిషి, నీకు బుద్ధుందా? దీపాలు పెట్టే వేళ ఆ మొగుడు పెళ్ళాలిద్దరి మధ్య మంట పెట్టి వాళ్ళు కొట్టుకుని కోలాటం వేసుకుంటుంటే టాపీగా కూర్చున్నావా?
ఏదో వాళ్ళిద్దరు కూసే కోతల్ని నాలుగు క్యాసెట్లు చేసి అమ్ముకునే వ్యాపారస్తుణ్ణి. విజయవాడ లబ్బిపేట సెంటర్లో మీ కోడలు ముప్పై అడుగులు కటౌట్ నే పెట్టలేదు, ఆవిడ ఫ్యాన్స్ పెట్టారు. అదేదో నేను పెట్టాను అనుకుని మీ అబ్బాయి కుళ్ళిపోయి పెళ్ళంతో గొడవ పడితే దానికి నేనే బాధ్యున్నామా? Am I responsible? See my face and tell tell.
నువ్వెక్కువ show చేయకు. ఫ్యాన్స్ దాన్ని కటౌట్ పెట్టారా? నీకు డబ్బులిచ్చి ఆ లబ్బిపేటలో ఆవిడే ఆ కటౌట్ పెట్టించింది, ఆ ఫోజు పేపర్లో వేయించింది. ఇదంతా అది చెప్పింది, నువ్వు డిజైన్ చేసావు.
డబ్బిచ్చి డబ్బా కొట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఈ రోజు ఈ క్షణం నేను వెళ్ళి అడవిలో పాట పాడినా సరే కోట్ల మంది వస్తారు.
ఏయ్, ఆ కోట్ల మందికి నీ పాట వినిపించింది అంటే దానికి కారణం నా ఎంకరేజ్మెంట్, నా ఇన్స్టిట్యూషన్.
నేను నా పాట గనక లేకపోతే మీ ఇన్స్టిట్యూషన్ ఉండేది కాదు, ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించేవారు కాదు.
Hey you, no, that is the limit. I said that is the limit.
కొడతారా? కొట్టండి, కొట్టండి.
నిన్ను రేపటి నుంచి నువ్వు నా మ్యూజిక్ కంపెనీలో పాడడానికి వీల్లేదు.
ఇదిగో అబ్బాయి,
చాలా thanks Prashanth గారు, the great. నేను అనాలనుకున్నది మీరే చెప్పారు. నేను ఇంకా మీ మ్యూజిక్ కంపెనీలో పాడను.
Thanks, thank you.
ఏమిటండి ఆవిడ రెక్లెసింగ్? మీరే కనుక పెళ్లి చేసుకోకపోతే ఆవిడ పొజిషన్ ఏంటో మా తెలీదా? ఈ విషయం మీరు కూడా అడగండి.
అలా అడిగితే దానికి నాకు తేడా ఏంటి? మిస్టర్ పుండ్రికాక్ష, దాంతో నేను చేసిన మ్యూజిక్ వాల్కనో ఆఖరి ఆల్బమ్ అని అనౌన్స్ చేసేయండి. నేను ఇక్కడ ఉన్నాను, ఆఫీస్ లోనే ఉంటాను, అన్ని అక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తాను.
Sir madam.
ఏయ్, నువ్వు చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. You don't talk, don't talk, do what I say.
చూడు పండు, నేను ఇక్కడ ఉండటం లేదు, మా అక్కింటికి వెళ్తున్నాను.
Madam. Yes madam.
నాకే ఫోన్ కాల్స్ వచ్చినా డైరెక్ట్ గా అక్కడికే కనెక్ట్ చేయండి.
Yes madam.
నన్ను కనుక్కోకుండా నా ప్రోగ్రామ్స్ అవి కన్ఫర్మ్ చేయొద్దు.
Madam Okay madam.
I don't care about him.
ఏరా, ఈ ఊళ్ళో ఎంత మంది పాడటం లేదు, కావాలంటే వాళ్ళతో బేరాలు ఆడుకో. వీళ్ళిద్దరిని వదిలేయ్. ఇక మీదట నువ్వు ఈ ఇంటి ఛాయలకు కూడా రావద్దు.
రావద్దంటే ఎలాగమ్మా? మీ అబ్బాయి పీకులో ఉండగా ఇరవై ఐదు అడుగులు కటౌట్ లక్డీకాపూల్లో పెట్టాం. ఇప్పుడు మీ కోట టాప్ లో ఉంది. ముప్పై అడుగులు కటౌట్ లబ్బిపేటలో పెట్టించింది నేనే.